4 ఏళ్ళు అనుకుంటే 20 ఏళ్ళు అయ్యింది. ఏంది ఇది? 4 ఏళ్ల పని అవుతుంది అనుకుంటే 20 ఏళ్ళ దాకా అయిందట ఈ పని. ఇంకా కొలిక్కి రానటువంటి ఎస్ఎల్బిసి ఇక పని పూర్తికి మరో 2,200 కోట్లు అవసరం. అబ్బా, ఎస్ఎల్బిసి పనికి ఇంకా 2,200 కోట్ల రూపాయలు కావాలంట. ఇక 4 ఏళ్ళు అనుకుంటే 20 ఏళ్ళ దాకా అయిందని చెప్తున్నారు. ఇక ఇది ఇట్లా ఉంది. సొరంగ మార్గం ఇన్లెట్ వైపు యంత్రం చుట్టూ ఉన్నటువంటి ఇక ఊట నీటిని తొలగించేటువంటి పనులు కూడా చేస్తున్నారు. ఇక విజువల్స్ మనం చూస్తున్నాం కదా, సొరంగ మార్గం ఇన్లెట్ వైపు యంత్రం, ఇక చుట్టూ ఉన్నటువంటి ఊట నీటిని తొలగించేటువంటి పనులు కూడా చేస్తున్నారు. ఇక దృష్టి సారించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, దీని మీద దృష్టి సారించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ పనుల మీద మొత్తానికి దృష్టి పెట్టిందంట రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరి ఈ 2,200 కోట్లు అవసరమట. మరి దీన్ని ఈ పైసలు బడ్జెట్ కేటాయిస్తుందా కేటాయించదా, పని పూర్తి చేస్తారా చేయరా? ఇక 2 దశాబ్దాలుగా నిర్మాణంలోనే ఉన్న శ్రీశైలం ఎడమ గట్టు కాలువ ఇక ఎస్ఎల్బిసి ఆ పనిపై ప్రభుత్వం దృష్టి సారించింది. ఇక దెబ్బతిన్నటువంటి టన్నెల్, బోరింగ్ మిషన్, ఇక టీబీఎం, ఇక నీటిని తీసుకునేటువంటి వైపు భారీగా సీపేజీ లాంటి సమస్యలతో ఏడాదిగా పనులు ఆగిపోయాయి. ఇంకా 2,000 కోట్లకు పైగా నిధులు వెచ్చించాల్సి ఉంది. ఇక ఎస్ఎల్బిసిని పూర్తి చేయడానికి ప్రాధాన్యం ఇస్తామంటున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం ఇక గురువారం దీనిపై సమీక్షించనుంది. ఇక నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మరో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అధికారులు, గుత్తేదారుల సంస్థ ప్రతినిధులు ఇందులో మొత్తం మీద వీళ్ళందరూ పాల్గొన్నారు. ఇక దీని మీద దృష్టి సారించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అని చెప్తుండ్రు. ఇక అప్పటి ప్రభుత్వం జలయజ్ఞం పథకం కింద చేపట్టింది. ఇక అంతకు ముందు చాలా ఏళ్ల నుంచే ఈ ప్రతిపాదన ఉన్న ఇక అభయారణ్యం కావడంతో సొరంగ మార్గం తవ్వడానికి అనుమతి లభించలేదు. దీంతో ఆనాటి ప్రభుత్వాలు నాగార్జున సాగర్ నుంచి నీటిని మళ్లించేలా ఇక ఎలిమినేట్ మాధవరెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు నిర్మించాయి. ఇక కానీ ఎత్తిపోతల ద్వారా కాకుండా గ్రావిటీతో శ్రీశైలం నుంచి నీటిని మళ్లించేందుకు సొరంగం తవ్వేలా ఎస్ఎల్బిసి పనిని 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టింది. ఇక 1925 కోట్లకు జయప్రకాష్ అసోసియేషన్స్ సంస్థ ఈ కాంట్రాక్టు పొందింది. ఇక 4 ఏళ్లలో పూర్తి చేయాలనుకుంటే దాదాపు 20 ఏళ్ళు అవుతున్నా ఇంకా కొలిక్కి రాలేదు. ఇక శ్రీశైలం నుంచి నీటిని తీసుకునేటువంటి వైపు ఇక ఇన్లెట్ నుంచి 13.9 కిలోమీటర్ల మేర సొరంగం తవ్వకం పూర్తి కాగా నీళ్లు బయటకు వచ్చేటువంటి వైపు ఇక అవుట్లెట్ నుంచి 20.4 కిలోమీటర్ల దూరం తవ్వారు.
ఎస్ ఇగో ఇట్లా ఉంది. ఏది ఎస్ఎల్బిసికి సంబంధించినటువంటి ఎస్ఎల్బిసి ఈ విధంగా ఉంది.